అంటే ఈరోజు ప్రతి ఒక్కరి గుండెలో ఉన్న వ్యక్తి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు పేద ప్రజల కోసం ప్రవేశపెట్టాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన పెట్టిన పథకాలు ఈరోజు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు కూడా వాటిని తీయాలి అని టచ్ చేయాలంటే ఇప్పటికీ కూడా వణుకు. అటువంటి గొప్ప పథకాలని పెట్టిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఘనంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజలంతా బాగుండాలి, మన పిల్లలంతా కూడా బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వారు ఆర్థికంగా బలోపేతం అవ్వాలి అని తలంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో అనేక లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఏ విధంగా ఎంతో మంది లక్షల మంది విద్యార్థిని విద్యార్థుల్ని ఇంజనీర్గానో డాక్టర్గానో చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు తెలియజేస్తున్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు, మనం విద్యార్థులకి ఏదైనా ఆశిస్తున్నామంటే అది విద్య. అటువంటి ఆస్తిని ఇవ్వడానికి ముఖ్య కారణమైంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు ప్రతి ఒక్క తెలుగు వారు కూడా గర్వపడుతున్నారు. దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అందరూ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని ఈరోజు ఏ విధంగా ఉన్నత స్థానాలకు పోయారో ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఒక్కసారి ఈ రోజు ఆ కుటుంబాలని కూడా ఆర్థికంగా బలోపేతమయ్యాయంటే అర్థమవుతా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
updates కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.